Welcome to New T V Telugu. ఘోర పరాజయం నుంచి కోలుకుంటున్న వైసీపీ భవిష్యత్ కార్యాచరణపై ఫోకస్ పెడుతోంది. ఇప్పటికే వరుస సమావేశాలు నిర్వహించిన ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమి బాధతో కృంగిన నేతలకు ధైర్యం చెప్పారు. మళ్లీ ప్రజల్లోకి వెళ్ళండి, బాధితులకు అండగా నిలవండి అంటూ యాక్షన్ ప్లాన్ను వివరించారు.
ఈ క్రమంలోనే ys jagan శనివారం సొంత నియోజకవర్గం pulivendula లో పర్యటించనున్నారు. జూన్ ఇరవై రెండున ఉదయం పది గంటలకు తాడేపల్లిలోని నివాసం నుంచి బయలుదేరి pulivendula వెళ్లనున్నారు. మూడు రోజుల పాటు జగన్ pulivendula లో ప్రజలకు అందుబాటులో ఉంటారని వైసీపీ వర్గాలు వెల్లడించాయి. ఇక pulivendula టూర్లోనూ ఉమ్మడి కడప జిల్లా వైసీపీ నేతలతో సమావేశం కానున్నారు. ఓటమితో నిరాశలో ఉన్న శ్రేణులకు ధైర్యం చెప్పడంతో పాటు భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేస్తారు. pulivendula పర్యటనలో స్థానిక నేతలందరినీ కలుస్తారు ys jagan. ఇదిలా ఉంటే ఏపీ శాసనసభ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ కార్యక్రమానికి దూరంగా ఉండాలని ys jagan భావించినట్టు సమాచారం. కాగా మూడు రోజుల పాటు జగన్ pulivendula లో ప్రజలకు అందుబాటులో ఉంటారు.